రాష్ట్రంలో రైతు సంక్షేమానికి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని ప్రభుత్వ శాసనసభ్యులు జీవి ఆంసనీయులు అన్నారు సావల్యపుర మండలం బొందెలపాలెం గ్రామంలో గురువారం వ్యవసాయ శాఖ నిర్వహించిన సామూహిక ఎలుకల నిర్మూలన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై రైతులకు ఉచితంగా ఎలుకల నిర్మూలన మందులు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామూహిక ఎలుకల నివారణ చేపట్టి పంటలను కాపాడుకోవాలని కోరారు రైతులకు పంట రుణాలు విత్తనాలు ఎరువులు వ్యవసాయ పరికరాలు సకాలంలో అందిస్తూ రైతు సంక్షేమ లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారన్నారు గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రైతులను గాలికి వదిలేశారని ఎన్డీఏ పాలనలో రైతులు ఆర్థిక ప్రగతి సాధించేందుకు తొంభై శాతం రైతుపై డ్రిప్ ఇరిగేషన్ మైక్రోన్యూట్రైన్లు వ్యవసాయ పరికరాలు అందించడమే కాగా ఆధునిక వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ రైతు దిగుబడి ఆదాయం పెంచే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు ఇస్తున్నాం తొంభై శాతం సబ్సిడీలో ఇరిగేషన్ వల్ల నీరు తక్కువ పడుతుంది దిగుబడి ప్రమాణం ఎరువులతో కూడా బాగా పండించు ఆ విధంగా డ్రిప్రిగేషన్ సబ్సిడీలు ఇచ్చాము తైవాన్ స్పేర్లు నీళ్ళు ఇంజన్లు ట్రాక్టర్లు వ్యవసాయ పరికరాలు ట్రాక్టర్ నాగళ్లు గొర్రెలు ఈ విధంగా అనేక వ్యవసాయ పరికరాలని రైతులకి సబ్సిడీలు ఇచ్చింది ఇది ఆ రోజు ఇచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మళ్ళీ ఈ రోజు ఇస్తుంది ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం దీనివల్ల రైతులు లబ్ధి జరుగుతుంది జరుగుతుంది రైతులకు మేలు రాష్ట్రం ఆర్థిక ప్రగతి అవుతుంది రైతుల బాటలో ఉంటే రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుంది అందుకే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎప్పుడు కూడా రైతుల ఆర్థిక ప్రగతి గురించి నిరంతరం ఆలోచిస్తారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అందుకే ఈ రోజు సకాలంలో ఎరువులు విత్తనాలు అందుబాటులో తీసుకొచ్చారు అలాగే మక్రోన్యూటెంట్లు ఉచితంగా ఉండడం కానీ మైక్రో ట్లు మైక్రో యూటెంట్లు అందజేయడం డిఫరిగేషన్ ఇవ్వడం ఇవన్నీ కూడా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం ఈ రోజు రైతు సంక్షేమ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది అందుకోసం ఆహర్నిశలు రైతుల యొక్క అభివృద్ధి కోసం సంక్షేమం కోసం చంద్రబాబు గారు ప్రభుత్వం కట్టుబడి ఉంది మరి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఆహర్నిశలు కష్టపడుతున్నారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి నాయుడు గారు కూడా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రామ్స్ రైతులకు అందే విధంగా గట్టి కృషి చేస్తున్నారు దీంట్లో అధికారులు కూడా భాగస్వామ్యమై రైతులకి ఎప్పటికప్పుడు ఆధునిక వ్యవసాయ పద్ధతుల గురించి రైతులకు చెప్తూ ముందుకు తీసుకెళ్తున్నారు నేను ఇప్పుడు ఆధునిక వ్యవసాయంలో రైతులు బాగా సంపాదించాలి అంటే ఎప్పుడు పండి వరి పంట పండితే ఏముంది సంవత్సరానికి ఎంత మిగులుతున్నాయి ఈరోజు అన్ని బాగుంటే ఎకరానికి ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేలు ఆదాయం వరి పంట మీద మరి ఒక్కోసారి మళ్ళీ వర్షాలు వరి పడిపోతే దిగుబడి తగ్గిపోద్ది ఈ విధంగా సమస్యలు ఉన్నాయి కానీ మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్న పళ్ళు నేలలు వదిలేసి వాగు ఫారం బాగులు లో లోతట్టు ప్రాంతాలు వదిలేసి మెరక ప్రాంతాలను గనక బోరు నీళ్లు వచ్చిన కాడ నీళ్ల సదుపాయం ఉన్న కాడా మరి ఉద్యాన ఉద్యాన పంటలు పండించుకుంటే ఉద్యాన ఏమయా కాసేపు రైతులు ఆర్థిక ప్రగతికి బాటలు వేయాలనే చంద్రబాబు గారు